ప్రాణం పోయినా సరే వృశ్చిక రాశి వారు 2025లో No.1గా ఎదుగుతారు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే దిగివచ్చిన కలగబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృశ్చిక రాశి వారికి 2025లో జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఏ విధంగా No.1గా ఎదగబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఆ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు ఎప్పుడు కూడా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు కూడా చేస్తారు. దీని కారణంగా వీరికి జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అవతల వారి కష్ట సుఖాలను సైతం పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని కూడా పంచుకుంటుంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు. అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం శ్రమకు తగిన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ముఖ్యమైన విషయాలను సాగదీయవద్దు. త్వరగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికను సిద్ధం చేయండి. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభప్రదం. కీలక వ్యవహారాలలో లాభదాయకమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఈ రాశి వారి శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరిగా ఉంటుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచి చక్కటి ఫలితాలు అయితే మీ సొంతం చేసుకుంటారు. అంతేకాదు, ఇష్టదైవ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతూ ఉందండి. మీరు కోరినది ఏదైతే ఉందో అది వీరి జీవితంలో ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం ముఖ్యంగా చూసుకున్నట్లయితే శనిదేవుని ప్రభావం కారణంగా కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోవచ్చు. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం వీరికి అనుకూలమైనటువంటి రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు అదృష్టాన్ని పెంచుతుంది. ఇది ఇలా ఉండగా జనవరి 2025 వృశ్చిక రాశి వారి జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అయితే తగులుతాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైనటువంటి సవాళ్లను కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే గురుడి ప్రభావంతో ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా విజయం సాధించబోతూ ఉన్నారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానంలో సంచరించడం వలన కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి కెరియర్ పరంగా ఈ రాశి వారి కొత్త ఏడాది 2025లో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైనటువంటి సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి కూడా సాధిస్తారు. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. కోరుకున్న సొమ్మును పొందుతారు. ఆ విషయంలో మీరు విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. వీరి యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీరు జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలను మీరు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి అనేకమైన మార్పులు వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీ సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకున్న విధంగా ఉంటుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసిన సమయంలో మీరు వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహుకేతుల సంచారం మీకు చాలా సహాయకరంగా మారుతుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలను కూడా మీరు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారి కొత్త ఏడాది కుటుంబ జీవితం గురించి సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు 7వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం కూడా చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరొక శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తదుపరి మీరు మానసికంగా చాలా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. మీ కుటుంబ పరిస్థితి గతం కంటే చాలా మెరుగుతుంది అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే దాగి ఉన్నాయి. శని ఈ రాశి నుండి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. అంతేకాదు, మీకు ఒత్తిడి అనేది కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యంపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.